ఈ రోజు మనం తెలుసుకుందాం శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన కొన్ని మంచి విషయాలు గురించి. యుద్ధభూమిలో అర్జునుడు నిలబడిపోయాడు. తన బంధువులను చూడగానే చేతులు వణికాయి. మనస్సు భయంతో కుదిపింది. ఆయుధాన్ని పడేసి ఇలా అన్నాడు, కృష్ణా, నేను వీరితో యుద్ధం చేయలేను. నాకు మార్గం చూపు. అదే క్షణం కృష్ణుడు నిశ్శబ్దంగా నవ్వాడు. ఆయన వాక్యాలు భగవద్గీతగా మారాయి. ఈరోజు మనం ఆ కృష్ణుడి మాటలను మన జీవితమీద వర్తింపజేసుకుందాం. ఇవి కేవలం గీత శ్లోకాలే కాదు, మన హృదయానికి మార్గం చూపే దీపాలుగాను మారతాయి. కర్మయోగం. అర్జున, నీవు పని చేయాలి, ఫలితాన్ని ఆశించకు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే ఏమిటి? మనం బాధ్యతగా మన పనిని చెయ్యాలి. ఫలితమీద ఆశ పెడితే అది మన శాంతిని చెడగొడుతుంది. విజయానికి కాదు, నిజాయితీకి పని చేయాలి. మీరు చదువుతున్నా, పనిచేస్తున్నా, కుటుంబాన్ని పోషిస్తున్నా పూర్తిగా మన పనిమీదే మన దృష్టి ఉండాలి. పని చేయడం నీకు హక్కు, ఫలితమీద కాదు. ఇది జీవితం మార్చే సత్యం. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? ఎవరైనా దుఃఖ సమయంలో గుండె బాధతో ఊగిపోతారు. కాని స్థితప్రజ్ఞుడు, ఆయన మనస్సు స్థిరంగా ఉంటుంది. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహః అంటే దుఃఖాన్ని ఎత్తుకోడు, సుఖానికి మదిలో ఆశ పెట్టడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా మన హృదయాన్ని నిలబెట్టుకుంటే అదే స్థితప్రజ్ఞత. ఈ మాటలు కేవలం అర్జునునికే కాదు, మనందరికీ కూడా. మనం కోపంలో, దిగులులో ఏ నిర్ణయం తీసుకోకూడదు. మనస్సు నిశ్చలంగా ఉంచాలి. నీవు నాకు ఏదైనా గొప్ప నైవేద్యం పెట్టాలనవసరం లేదు. ప్రేమతో ఒక్క ఆకును ఇచ్చినా అది నాకు చాలుతుంది. భగవంతుడు కావాలంటే డబ్బు అవసరం లేదు, హృదయం అవసరం. కృష్ణుడు భక్తిని కోరతాడు, ప్రదర్శనను కాదు. మనం పూజ చేయడం కన్నా ప్రేమతో జపం చేయడం గొప్పది. సత్యంగా, ప్రేమగా ఆ భక్తిని చూపండి. ఆ కృష్ణుడు మీ పక్కనుంటాడు. అర్జునా, నీవు ఈ శరీరం కాదు, నీవు ఆత్మవివేకం. న జాయతే మ్రియతే వా కదాచిత్. ఆత్మకి పుట్టుకలేదు, మరణం లేదు. శరీరం మారుతుంది, కాని మనం కాదు. మన అసలు స్వరూపం శాశ్వతం. ఈ జ్ఞానం మన భయాలను పోగొడుతుంది. మనం దూరమైన వాళ్లను గుర్తు చేసుకునేటప్పుడు మన హృదయం తీరుతుంది. ఎందుకంటే వారు అంతరించిపోలేదనే విశ్వాసం మనలో ఏర్పడుతుంది. శరణాగతి. నా దగ్గరకు రా, నేను నిన్ను రక్షిస్తాను. జీవితంలో ఎన్నో మార్గాలు ఉంటాయి, కాని చివరికి ఒక్కటే శరణ్యం, భగవంతుడు. మీరు మీ బాధ్యతలను మానకూడదు. కాని చివరకు మనము చేయదగినంత చేస్తే కృష్ణుని చేతికి అప్పగించాలి. మీ భయం, సందేహం, అసమర్థత అన్నీ ఆయనకు ఇవ్వండి. మీ హృదయాన్ని ఆయన చేతిలో పెట్టండి. ఆయన మిమ్మల్ని వదలరు. యత్ర యోగేశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్జయో భూత్యః ధ్రువ నీతిర్మతిర్మమ. కృష్ణుడు ఉన్న చోట ధర్మం ఉంటుంది, విజయం ఉంటుంది. నీవు ధర్మబద్ధంగా నీ పనిని చేస్తే కృష్ణుడు నీ వెంటే ఉన్నట్టే. నీవు నీ పాదాలు భూమిపై ఉంచి ధైర్యంగా నడవవలసిందే. ఎందుకంటే నీ వెనక శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఈరోజు మనం తెలుసుకున్న ప్రతి మాట మన జీవితానికి మార్గం చూపుతుంది. ఆ కృష్ణుని మాటలను రోజూ మనస్సులో పదే పదే జపించండి. నేను పని చేస్తాను, ఫలితాన్ని ఆశించను. నా భయం ఆయనకు వదిలేస్తాను. నా ఆత్మ శాశ్వతమైంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.